నమస్కారం. మళ్ళీ మనీ మాటలు మాట్లాడుతున్నా, చాలా సంతోషంగా ఉంది. నిఫ్టీ ఈరోజు ప్లస్గా ఉంది, కానీ బ్యాంక్ నిఫ్టీ వచ్చి నిఫ్టీని ప్రవేశిస్తున్నారు. బ్యాంక్ నిఫ్టీ 290 పాయింట్స్ అప్లో ఉంటుంది. ఈరోజు మార్గన్ స్టాన్లీ ఏం చెప్తున్నారంటే 75 నుంచి 82 వరకు మార్కెట్ వెళ్తుంది. 93 ఉన్న మార్కెట్ ఏమో 82 టార్గెట్ చేశారు. బేర్ కేసులో 63, బుల్ కేసులో 91. 63 నుంచి 91 ఎక్కడైనా క్లోజ్ అవుతుందని చెప్తున్నారు. అది ఎవరైనా చెప్తారు. ఇది ఇవాళ ఎందుకు చెప్పాలని తెలియదు. ఇదంతా మనకి అవసరమే లేదు. సీ బాల్ హిట్ మన తలక కవల. ఒక బాల్ చూస్తాం, వాల్యూ ఉందో లేదో చూస్తాం, వాల్యూ ఉందంటే దాన్ని కొడతాం. ఇది అవుతుంది మ్యాటర్. కానీ ఈరోజు గోల్డ్ గురించి మాట్లాడొద్దు మాట్లాడదని చాలామంది చెప్తున్నారు. ఏం చేస్తాం, అదొక అవుతుంది ఒక అసెట్ క్లాస్. ఎవ్రీ 15 డేస్కి 3% మూవ్ అవుతుందంటే దాని గురించి మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. ఏప్రిల్ 3 నుంచి 250 రూపీస్ పెరిగింది, మధ్యలోని ఒక 250 రూపీస్ తగ్గింది కూడా. ఇలా వాలటైల్ ఉన్నప్పుడు అది మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. 8,815 రూపీస్లో ఉంది, 9,700కి ఆల్మోస్ట్ ఉంది 24 క్యారెక్టర్. మీరు మేకింగే అవసరం లేదు, కేవలం 3% వేస్తా అంటే అది 10,000 దాటిపోతుంది. 20 ఇయర్స్లో గోల్డ్ కొంత రిటర్న్ డాలర్ టర్మ్స్లో S&P 500, rupee టర్మ్స్లో సెన్సెక్స్ నిఫ్టీ ఏది ఇవ్వలేదు. ఒక ఆర్టికల్ చదివాను, 25 ఇయర్స్, 20 ఇయర్స్, 10 ఇయర్స్ మూడుని కంపేర్ చేస్తే మింట్లో ఒక ఆర్టికల్ చేశారు. మీకు బోర్ అవుతుందని అది మాట్లాడకుండా ఉండలేను. గోల్డ్ అవుతున్నది ఒక ఎప్పుడు మీదే ఉంటుంది. అది ఏంటయ్యా ఇలా వచ్చాడు గోల్డ్ గురించి మాట్లాడని అనుకోకండి. ఈ పీరియడ్లోనే 2600 నుంచి 1825 వరకు వెళ్ళింది గోల్డ్. అది కూడా నాకు తెలుసు. గోల్డ్ అవుతున్నది ఒక కరెన్సీ ఒకటే కాదు, దీంట్లో జియో పాలిటిక్స్ కూడా ఉన్నాయి. గోల్డ్ జియో పాలిటిక్స్ గురించి చదవడం ఉన్నది ఒక స్కిల్. ఇది ఇప్పుడు మీదకి పోతూనే ఉంది. ఒక్కొక్కసారి 10 సంవత్సరాలు ఫ్లాట్ కూడా ట్రేడ్ అవుతుంది. ఆ ట్రేడ్ ఎప్పుడు వస్తుంది అని జడ్జ్ చేయడం అవుతుంది ఒక స్కిల్. డాలర్లో క్రాస్ అయినా కూడా రూపాయల్లో క్రాస్ అవ్వదు, కానీ అది ఇప్పటికీ అవ్వదు అని చాలా టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఇప్పటికీ గోల్డ్ పక్కా ర్యాలీలో ఉంది. 3304 స్పాట్లో ఉంది. ఇది అవుతుంది ఒక ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్. 3600 అవుతుంది, అది బేస్ కేస్ అని చెప్తున్నారు. అది డెఫినెట్లీ టచ్ అవుతుంది. ఇలా గోల్డ్ పెరుగుతున్నప్పుడు డబ్బులు చేయాలని చాలామంది వస్తారు. పూనావాలా ఫిన్కార్ప్ entire gold loan business 30 minutes అవుతున్నది టర్న్ అరౌండ్ టైము. క్విక్గా మేము మూవ్ చేస్తాం, ర్యాపిడ్గా డౌన్ చేసి ఇమీడియట్లీ లోన్ ఇస్తాం.
అని చెప్పారు. అప్పుడు నాకు జ్ఞాపకం ఉందంటే వీళ్ళు హౌసింగ్ ఫైనాన్స్ బిజినెస్ అమ్మేశారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఉన్న దానికన్నా ర్యాపిడ్ ఎక్స్పాన్షన్ చేసి 400 న్యూ బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం. టైర్ 2 అండ్ టైర్ 3 టౌన్లోని ఆర్బీఐ తలక టైట్ గైడ్ లైన్స్ మేము కన్సిడర్ చేస్తాం. ఈ న్యూస్ తర్వాత ఏమో స్టాక్ 4% పెరిగింది. ఇది అంటే ఏమంటే financial value of the gold చేస్తున్నారు. బేసిక్లీ ఏంటంటే మక్కలు హెచ్ చేయడానికని గోల్డ్ కొంటున్నారు. ఎకనామిక్స్ కూడా ఒక ఆర్టికల్ వచ్చింది, కేవలం కల్చర్ రీజన్స్కే కాదు, గోల్డ్ ఇస్తున్న రిటర్న్ వల్ల ఫర్ the new డిపాజిట్స్కి ఇప్పుడు డిపాజిట్ రేట్స్ కట్ అయింది, కానీ గోల్డ్ రేట్ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తుంది, కట్ చేస్తుంది, రూపాయి తలకు వాల్యూ పడుతుంది. రూపాయి వాల్యూ పడుతున్నప్పుడు గోల్డ్ తలకు వాల్యూ పెరుగుతుంది. ఇది అవుతున్నది సూపర్ అండ్ బిజినెస్. దీంట్లో పూనావాలా ఫిన్కార్ప్ ఏమో ఎంటర్ అయినది. ఇప్పుడు అవుతున్నది ఫుల్లీ కాస్ట్లీ అవుతుంది పూనావాలా ఫిన్కార్ప్, అది మీరు ముట్టొద్దు. మనప్పురం అవుతున్నది ఈజియెస్ట్ కన్సిడర్. ముత్తూట్ అవుతున్నది నెక్స్ట్. మనప్పురం అవుతున్నది బెటర్ దాన్ ముత్తూట్. మనప్పురం తర్వాత గోల్డ్ లోన్ ఎక్స్పీరియన్స్ కావాలంటే సౌత్ ఇండియన్ బ్యాంక్ మీరు కన్సిడర్ చేయొచ్చు. అది ఒక స్మాల్ బ్యాంక్ అవుతున్నది, కాన్సన్ట్రేట్ చేస్తున్నది గోల్డ్ లోన్ మీద. సో మీకేమో మనప్పురం, సౌత్ ఇండియన్ బ్యాంక్, దాని తర్వాత అవుతుంది ముత్తూట్. జెన్సోల్ ఇంజినీరింగ్ అని ఒక కంపెనీ ఏమో సోలార్ ప్యానల్ చేస్తూనే ఉండేవారు. అదే సమయంలో నేను బెంగళూరులో ఏమో బ్లూ స్పాట్ అని ఒక ఎలక్ట్రిక్ వెహికల్ చేస్తున్నారు. నా ఫ్రెండ్ దిలీప్కి బ్లూ స్మార్ట్ అన్నది చాలా ఇష్టం. ఆ కంపెనీ గురించి చాలా మాట్లాడుతూనే ఉంటారు. దాంట్లో యాక్చువల్లీ ఏంటంటే ఒక ప్రాబ్లం, ఎయిర్పోర్ట్ కొత్త రైల్వే స్టేషన్ తప్ప మీరు వన్ డే బిఫోర్ మాట్లాడంటే దొరుకుతుంది. సో ప్రీ యూటిలైజేషన్ అవుతుంది, అది తక్కువ. ఛార్జింగ్ డౌన్ టైం అంత టైం దీనికి బండి రన్ చేయలేరు. ప్రీమియం కట్టడానికి మనుషులు రెడీ లేరు. ఇది అవుతున్నది బ్లూ స్మార్ట్ తలక ఉన్న ప్రాబ్లం. మీరు ఫాస్ట్గా ఛార్జ్ చేసి చేసి బ్యాటరీ తలక ఓవర్ యూసేజ్ చేసి వాల్యూ తలక కారేమో చాలా తగ్గిపోయింది. ఇప్పుడు దీని తలక మెయిన్ బిజినెస్లో ప్రాబ్లం ఇది మనకి ముందే తెలుసు, మీకు ముందే చెప్పాను. 65% డౌన్ వాల్యూ. ఈ కంపెనీ తలక వాల్యూ అవుతున్న జీరో. ఇన్వెస్టిగేషన్ ఏంటి చెప్తున్నది అంటే దీంట్లో financial mismanagement, significant fund divestment exceeding 200 crores. ఈ కంపెనీ ఎవరు ఒప్పించారని చూడండి. ఆ అప్పించిన కంపెనీకి 7% ఇవాళ పెరిగింది. ప్రమోటర్ ట్రీటెడ్ యాజ్ ఫండ్స్కేమో పర్సనల్ పిగ్గీ బ్యాంక్ కింద ట్రీట్ చేశారు. అది ప్రొపరేటర్ కంపెనీ కింద చేసి దాని నుంచి ఫండ్ డైవర్ట్ చేసి లగ్జరీ రియల్ ఎస్టేట్ తీసుకున్నారు. ఈ లగ్జరీ రిసార్ట్స్ ఏమో పర్సనల్ యూస్ కూడా తీసుకున్నారు.
1000 క్రోర్స్ అవుతున్నది పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఐఆర్ఈడితో తీసుకొని మేము కార్ తీసుకుంటామని చెప్పారు. దీంట్లోని 200 క్రోర్స్ ఏమో దాని తనకి రిలేటెడ్ ఎంటిటీ నుంచి పైన పంపించేశారు అని ఇప్పుడు చెప్తున్నారు. కార్పొరేట్ గవర్నెన్స్లో ప్రాబ్లము, ప్రొప్రైటరీ కంపెనీలాగా నడిపిస్తుండేవారు. దాని తర్వాత డాక్యుమెంట్స్ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీకి ఫోర్జ్ డాక్యుమెంట్ ఇచ్చేశారు. దీనివల్ల టైమ్లీ రీపేమెంట్ చేస్తున్నట్టుగా. సో దీంట్లోని ఈ డైవర్టెడ్ ఫండ్లో సిగ్నిఫికెంట్ రైట్ ఆఫ్ ఉంటుంది. అల్టిమేట్లీ ఇన్వెస్టర్స్కి లాస్ అది. ఇప్పుడు వాళ్ళకి అర్జెంటుగా ఫండ్స్ అవసరం ఉన్న సమయంలోని SEBI ఏమో ఇంట్రీమ్ ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి పంపించేసి ఇక మీద వాళ్ళు డబ్బులు రైజ్ చేయకున్నట్టుగా చేసేసారు. ఇది ఎప్పుడు ఎందుకు గమనిస్తున్నారంటే 1:10 స్టాక్ స్ప్లిట్ చేసి నంబర్ ఆఫ్ రిటైల్ ఇన్వెస్టర్స్ తీసుకుంటున్నారు. సో that stock ఏమో ఒక లెవెల్లో పెట్టొచ్చండి. స్టాక్ ఒక లెవెల్లో ఉందంట అంటే లోన్ తీసుకోవడం చాలా ఈజీ. దయచేసి ఇలాంటి స్మాల్ క్యాప్ కంపెనీలోని మాటకండి. ఇవ எல்லா బాక్స్ కిక్కే ఉంది. ఇప్పుడు మనం కన్సిడర్ చేయవలసిన ఒక స్టేర్ గురించి మాట్లాడతాం. ఇది మీరు కన్సిడర్ చేసి ఉంటారంటే దీంట్లో కూడా సో కాల్డ్ ప్రాబ్లం ఉంటుంది. 2500 వరకు ఓవర్ స్టేట్మెంట్ ఆఫ్ ప్రాఫిట్స్ అని ఆలే ఒప్పుకున్నారు. మనం 1000 రూపీస్కి ఆరంభించాం, 610 వరకు కన్సిడర్ చేసాం. చాలామంది 700 కిందకి వచ్చినప్పుడు మనుషులు వచ్చారు నాతోని, వాళ్ళకి కూడా యావరేజ్ అవుతుంది 650. చాలామంది ఏంటి చెప్పారంటే బ్యాంకే దివాలా అవుతుందని, బ్యాంక్ లోన్ తాపా చేస్తారు, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అవుతున్నది చాలా మంచి బ్యాంక్స్, ఇవంతా అవుతున్నది ఫ్రాడ్, ఇమీడియట్లీ కొట్టు పనిచేసేస్తారు అదన్నీ మాట్లాడారు. దాని తర్వాత ఆర్బీఐ పైనకి వచ్చి నేను చెప్పిన క్లారిఫికేషన్ ఇచ్చారు. నిన్న మార్కెట్ అవర్స్ ముంచినప్పటికీ ఏంటి న్యూస్ వచ్చిందంటే, నేను ఒక థర్డ్ పార్టీ ఇచ్చి చేసాం, 1929 క్రోర్స్ అవుతుంది ప్రాబ్లం, ఈ క్వార్టర్ ప్రాఫిట్ అవుతుందని ఇచ్చాం అని చెప్పేశారు. ఇప్పుడు ఎఫ్పిఐ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ చూస్తేనే చాలా చీప్గా ఉంది, హల్వా సాప్టున్నట్టుగా తినేసి డిసెంబర్ 2024 నుంచి 24.5, డిసెంబర్ నుంచి మార్చ్ 25లోని 29.5% తీసుకున్నారు. ఇది అవుతున్నది ఇంటెలిజెంట్ మనీ. ఎలాగంటే బ్యాంకే అయిపోతుంది, బ్యాంకే దివాల్, బ్యాంక్ అలాగ ప్రమోటర్ వెళ్ళిపోతారు అలాగని చాలామంది మాట్లాడారు. ఎవరు కొనరు అని స్టాక్ అంటున్నప్పుడు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నప్పుడు మిగతా అన్ని స్టాక్స్ అమ్మేస్తుంటే ఎఫ్ఐఐ ఒక్కసారి కొనేసి వాళ్ళ తలకి పొజిషన్ 5% ఇంక్రీజ్ చేశారు. రీటైల్ ఇన్వెస్టర్ అవుతున్నారు, తెలివిలేని వారు ఫారెన్ ఇన్వెస్టర్ అవుతున్నారు, ఒక ఇంటెలిజెంట్. జెన్సోల్లో రీటైల్ కొన్నారు, ఎఫ్ఐఐ లేదు. ఈ దీంట్లోని లాస్ అన్న సమయంలోని ఎఫ్ఐఐ కొంటున్నారు, రీటైల్ అమ్ముతున్నారు. దీంట్లో ఒక ఎలిమెంట్ ఆఫ్ జడ్జ్మెంట్ ఉంది, ఏ బాల్ కొట్టాలి, ఏ బాల్ కొట్టకూడదని. రీటైలు డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అమ్మింది, ఎఫ్ఐఎస్ కొనేసి thank you very much అని చెప్పారు.
అని కొనేసి పాకెట్లో ఉంచారు. 620, 650 యావరేజ్గా కన్సిడర్ చేసిన వాళ్ళు మీకు భయం వేసిందంటే 20% లాభంలోని పైనకి వచ్చేయచ్చు. బట్ వెయిట్, ఇంత డేటా వస్తుంది, అది మళ్ళీ 1000 రూపాయలు వెళ్తుంది. అప్పుడు మనం చూస్తాం ఏంటవుతుందంటే సీఈఓని ఎండీని మార్చేస్తారు. అప్పుడు మనం టోటలీ ఎంజాయ్ చేయగలం. దీనివల్ల ప్రైస్ టు బుక్ కిందే ఉంది. ఇది కన్సిడర్ చేయడం అవుతుంది మీకు బెటర్. 2 టైమ్ బుక్ వరకు ఇలాంటి బ్యాంక్ కన్సిడర్ అని ఒక బెటర్ చాయిస్. ఇక 1.5 వెళ్ళినా కూడా మీకు ఒక పెద్ద లాభం ఉంటుంది, 50% వరకు. ఇదే చెప్తున్నాను, హాకీ వచ్చి పరిగెట్టడం అని. హాకీ పట్టినప్పుడు ఆలోచించకూడదు. బేసిక్ ప్రిన్సిపల్ తెలిసిన తర్వాత హాకీ తీసుకొని పరిగెట్టడమే. హాకీలో వెయిట్ చేసామంటే ఆపోజిట్ వాళ్ళందరూ లోన్ వచ్చేసి గోల్ అని చేయడం కష్టం అవుతుంది. క్రికెట్లోని ఫుల్ టాస్ అని తెలిసిన తర్వాత 2 స్టెప్ ముందుకెళ్తేనే 6 కొట్టగలం. అదవుతున్నది ధోని చేస్తారు, అదే టెండూల్కర్ కూడా చేస్తారు. వెయిట్ చేస్తుంటారంటే ఈ ఫుల్ టాస్కి బ్యాక్ డిఫెన్సే చేయాలి. దీంట్లో సేఫ్టీ అంతా చూడడం అవ్వదు. మనం ఒకసారి గేమ్లో ఉన్నామంటే ఎప్పుడు హాకీ తీసుకోవాలి, ఎప్పుడు డిఫెన్స్ ఉండాలని, ఎప్పుడు ఫుల్ టాస్ 6 తీసుకోవాలని మాకు తెలియాలి. అప్పుడు కన్ఫర్మేషన్ కూర్చున్నామంటే ఈ 20% ర్యాలీ గోల్ అయిపోయింటుంది. అజీం ప్రేమ్జీ ఆకాశ ఎయిర్లైన్కి ఒక లైఫ్ లైన్ లాగా ఇస్తూనే ఉండేవారు. అదే సమయంలోని రంజన్ బాయ్ కూడా దానికి రెడీగా ఉంటారు. అదే సమయంలోనే ఇద్దరికి సీసీఐ అప్రూవల్ వచ్చేసింది. ఇది ప్రేమ్జీ కూడా పిఏ ఆపర్చునిటీ ఫండ్, ఇది స్కీమ్ 1 కింద వేస్తున్నారు. Ranjan Pai and family office అది కూడా వేస్తారు. ఈ డబ్బులు అవుతున్న చాలా ఇంపార్టెంట్. ఏమంటే ఆకాశ్ని స్పెషల్ క్యాష్ చేయాలి. దాని తర్వాత జున్జున్వాలా స్టాక్ 45% తగ్గిపోతుంది. అదర్ షేర్ హోల్డర్ ఫ్యామిలీస్ కూడా డైల్యూషన్ చూస్తారు. ప్రేమ్జీ ఏమో ఇది ఒక స్ట్రాటజిక్ ఇన్వెస్ట్మెంట్ కింద చూస్తున్నారు. దీనివల్ల existing share holders Vinay Dubey 16%, Dubey Tilak brother 7.5%, Madhav Bhakt P అని ఒకరు 7.9%. సో వీళ్ళందరూ కలిపి వీళ్ళందరూ కొంచెం ఉంచినారు. అలాగే జంజన్ వాళ్ళ ఫ్యామిలీ మేజర్గా ఉంచినారు. నాకు అడిగితే ఇది అవాయిడ్ చేయండి, బెటర్. యమహా ఏమో ఎలక్ట్రిక్ 2 వీలర్ లాంచ్ చేస్తుంది ఇప్పుడు ఇండియాలోని. రివర్ అని ఒక కంపెనీతో కలిపి చేస్తున్నారు లాంచ్. ఈ రివర్ అవుతున్నది ఎలక్ట్రిక్ స్కూటర్ రెడీ చేస్తున్నారు. యమహా దాకా ప్రీమియం ప్రోడక్ట్ అని చెప్తున్నారు. స్కూటరా మోటార్ సైకిల్ అని వెయిట్ చేసి చూస్తాం. ఇప్పుడున్న విశేషం చూస్తా అంటే అది స్కూటర్ లాగా తెలుస్తుంది. మోర్ the merrier. ఇంకా తర్వాత ఎలక్ట్రిక్ సేల్స్, స్కూటర్ సేల్స్ పెరుగుతూనే ఉంది. జాపనీస్ ఏమో Honda Activa E and QC1 అని లాంచ్ చేశారు. సుజుకి ఏమో ఎలక్ట్రిక్ యాక్సెస్ భారత్ మొబిలిటీ 2025లోని రీచ్ చేస్తా అనుకుంటున్నారు. స్కూటర్ లేక సేల్స్ వస్తుందని ఎలక్ట్రిక్ బోతుల్లోనే ర్యాపిడ్ సేల్స్ ఉంది. JSW సీల్ ఏం చెప్తున్నారంటే JSW మోటార్కి 2 సంవత్సరాలు ఐపీ పెడతాం అలాగని చెప్పేశారు. ఈరోజు అవుతున్న ఇంత న్యూస్. ఇవాళ తెల్లారి డిప్లోని ఒక్కొక్క డిప్లోని పటాసిటిక్ స్టాక్ ఏమో కన్సిడర్ చేయండి.
ఈ వీడియో మీ సొంతకారానికి, ఫ్రెండ్స్కి అందరికీ పంపండి. அவங்களுக்கு కూడా చూడని చెప్పండి. Thank you. నమస్కారం.